అంతరిక్షం నుంచి సునీత విలియమ్స్ క్షేమంగా భూమికి చేరుకున్నారు. అయితే ఈ సాధారణ వార్త కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనుదుమారం రేపుతోంది. అవును, మీరు విన్నది నిజమే. సునీత భూమికి రావడానికి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే కారణమంటూ కొందరు నెటిజన్లు సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. గతంలో TV5లో సాంబశివరావు గారు చంద్రబాబు నాయుడు గారి ఘనతలను ఆకాశానికి ఎత్తేసిన సందర్భాలు అనేకం. ఏ విజయం సాధించినా అది చంద్రబాబు గారి వ్యూహమేనని బల్లగుద్ది చెప్పేవారు. ఇప్పుడు సునీత క్షేమంగా తిరిగి రావడంతో కొందరు తెలివైన నెటిజన్లు పాత వీడియోలను తవ్వితీస్తున్నారు. చూసారా, సునీత భూమి మీదకు రావడం కూడా చంద్రబాబు గారి చలవే అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. అంతేకాదు, మరికొందరైతే ఏకంగా ఒక అడుగు ముందుకేసి స్పేస్ ఎక్స్ లో జరిగిన కొన్ని సాంకేతిక లోపాలను చంద్రబాబు గారే తన అపారమైన టెక్నాలజీ పరిజ్ఞానంతో పరిష్కరించారని కథలు అల్లుతున్నారు. ఒక నెటిజన్ అయితే ఏకంగా భూమి మీద కాలు మోపగానే Sunita Williams thank you CBN sir అని అనగానే బీబీసీ వాళ్లు ముక్కున వేలేసుకున్నారంటూ ట్వీట్ చేశారు. ఇది చాలు సోషల్ మీడియాలో నవ్వుల పంట పండించడానికి. TV5 Sambasivarao గారి గురించి ప్రత్యేకంగా చెప్పేది ముందే ఆయన గతంలో చంద్రబాబు గారిని పొగిడిన తీరు చూస్తే సునీత తిరిగి రావడం కూడా ఆయన ఘనతే అని చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. బహుశా త్వరలోనే TV5లో ఒక ప్రత్యేక చర్చా కార్యక్రమం కూడా ఉండొచ్చు. అందులో సాంబశివరావు గారు, చూడండి, చంద్రబాబు గారు అంతరిక్షంలో కూడా తనదైన ముద్ర వేశారు, సునీతను క్షేమంగా భూమికి రప్పించడంలో ఆయన పాత్ర ఎంతో ఉంది అని విశ్లేషించినా మనం ఆశ్చర్యపోకూడదు. ఏదేమైనా ఈ ట్రోల్స్ మాత్రం చాలా సరదాగా ఉన్నాయి. రాజకీయ నాయకులను, మీడియాను ఇలాగే సరదాగా ఆడుకుంటే కాలక్షేపం బాగా జరుగుతుంది కదా. సునీత విలియమ్స్ భూమికి రావడం వెనుక ఎవరున్నారో లేదో పక్కన పెడితే ఈ ట్రోల్స్ మాత్రం నెటిజన్లకు మంచి వినోదాన్ని పంచుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి మీరు కూడా ఆ పాత వీడియోలను ఒకసారి చూసి నవ్వుకోండి.
ఇవాళ సక్సెస్ చూసిన తర్వాత చాలామంది మెసేజ్లు పెట్టుకుంటున్నారు. ఇక ఏపీలో కూడా చంద్రయానమే, చంద్రోదయమే, ఇక చంద్రమే. ఎస్, రోజులు మారిపోయాయి sir.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.